Good morning friends. ఉదయాన్నే నిద్ర లేవాలంటే చాలా బద్ధకం. ఒక్కసారి లేచి రెడీ అయినా ఇంకోసారి వచ్చేస్తుంది. నా ఉదయాన్నే దినచర్య ఏంటంటే, ఇదిగో నీళ్ళ క్యాన్, ఈ 20 లీటర్ల క్యాను 52 మెట్లు దిగాలి, 52 మెట్లు ఎక్కాలి. మేము ఉండే సెకండ్ ఫ్లోర్ అయితే ఇక్కడ మేము థర్డ్ ఫ్లోర్ అంటాం, గ్రౌండ్ ఫ్లోర్ని ఒకటి అంటాం. సెకండ్ ఫ్లోర్కి ఎత్తుకొని రావాలి. ఇప్పుడైతే నేను బజార్కి వెళ్తున్నా. టిఫిన్ తెచ్చే కాడ మా ముగ్గురికి ఎన్నో రకాల చర్చలు జరుగుతాయి. ఇడ్లీ తెచ్చుకుందామా, బోండా తెచ్చుకుందామా, వడ తెచ్చుకుందామా, సాంబార్ ఇడ్లీ తెచ్చుకుందామా, లేదా పొరాటా తెచ్చుకుందాం. ఈ కన్ఫ్యూజ్ అంతా క్లారిటీగా అందరికీ పొరాటా ఇష్టం, కానీ అసలు డైరెక్షన్ మార్చేసి ఏందేందో అనుకుంటాం. ఫైనల్గా అయితే ఇప్పుడు నేను బజార్కి వెళ్తున్నా. ఏం తేవాలనేది నేను కూడా చెప్పింది తేను, ఏం తెస్తానో ఎక్కడికి వెళ్తానో మీరే చూడండి. ఎందుకంటే నా బజార్ పోయిన తర్వాత నా ఆలోచన విధానం మారిపోయింది. ఈ ఎక్కడికి వెళ్తానో చూడండి, ఏం తెస్తాను చూడండి. ముందు నీళ్ళైతే పట్టుకోవాలి. నాకు ఇంకో చెత్త తీసుకుపోయి పడేసే ప్రోగ్రామ్ ఇది మర్చిపోతారు, తర్వాత అమ్మ కూతురు ఇద్దరు గొడవ పడుతుంటారు. మొత్తానికైతే కిందకి దిగి బండి దగ్గరికి వచ్చాను. నాకు ఈరోజు నీళ్ళ క్యాన్ అయితే బండికి తగిలిచ్చాను. ఈరోజు ఏమైందంటే చెత్త నేను జనరల్గా అయితే అక్కడ పోయి చెత్త వేసే కాడికి వస్తా. ఈ సంవత్సరం మొత్తంగా లక్కీగా చెత్త బండిలో చెత్త వేసింది ఈరోజు. నేను అనుకోకుండా సమయానికి అతను వచ్చాడు. చూశారు కదా, మేము పైనుంచి కిందకి దిగే లోపల వెళ్ళిపోతారు వీళ్ళు. అనుకోకుండా చెత్త బండి కనపడింది, చెత్త బండిలో చెత్త వేసా. ఈ సంవత్సరానికి కానీ మొత్తానికి చెత్త బండిలో చెత్త వేసింది ఈరోజే. ఇక బండికి క్యాన్ తగిలించుకొని ఇంకా బయలుదేరానండి. బయలుదేరి సెంటర్కి అయితే వచ్చాను. ఇది ఇంక ఇక్కడి నుంచి మెయిన్ రోడ్ ఎక్కుతాం మేము. మెయిన్ రోడ్ ఎక్కి మా ఊరు చూడండి, ఇంక మెయిన్ రోడ్డుకి వచ్చేసాం. గొంతులు సందులు అన్నీ తప్పించుకొని మెయిన్ రోడ్డు మీదకి వచ్చాను. ఇంక ఇక్కడి నుంచి ఇంక నీళ్ళ వాటర్ can తీసుకొని వస్తా వస్తా టిఫిన్ తీసుకొని రావాలి. నేను బయలుదేరాను. ఈ దారిని పొడుగుతున్న మనకి హోటళ్ళు ఉంటాయి సెంటర్లో. అయితే ఇవి ఇక్కడి నుంచి ఇప్పుడు ఈ సెంటర్లో ఇక్కడి నుంచి ఇక మనకి ఆ పామూరు బస్ స్టాండ్ సెంటర్కి వెళ్ళేదాకైతే ఈ మధ్యకాలంలో ఈ ప్లాట్ఫామ్ మీద అన్ని తీశారు కాబట్టి హోటల్ లేవు. మొత్తానికైతే నేను పామూరు బస్ స్టాండ్ సెంటర్ ఇది 4 రోడ్లు 3 రోడ్లు కూడలి చర్చ్ సెంటర్ అంటారు. Church centre Pamuru bus stand centre అంటారు. ఈ చర్చ్ సెంటర్లోంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే ఒంగోలు రోడ్డు, టౌన్లోంచి వెళ్ళిపోయే రోడ్డు. ఇప్పుడు నేనైతే వాటర్ can తీసుకోవడం పామూరు రూట్కి తిరిగాను. ఈ పామూరు రూట్ ఇది. ఈ పామూరు రూట్లో పోతే ఇక్కడ బారికి హోటల్ ఉన్నాయండి, పరోటా హోటల్ అన్నీ ఉన్నాయి, మామూలు టిఫిన్ హోటల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ నాకు ఎక్కడా ఇది తీసుకోవటం ఇష్టం కాలేదు. నేరుగా వెళ్ళాను, వాటర్ ప్లాంట్ కాడ క్యాన్ ఆడ పెట్టాను. ఆడ క్యాన్ పెట్టిన తర్వాత నాకు మీకు ఆ మెయిన్ రోడ్లో నిన్న తీసుకొచ్చాను పూరి. ఆ బార్కి అవతల ఒక వ్యాన్ ఒకటి ఉంది చూడండి, ఆ వ్యాన్లో నిన్న పూరి ఇడ్లీ తెచ్చాను. వీళ్ళకైతే ఇడ్లీ నచ్చలేదు, పూరి నచ్చింది. నిన్న పూరి తిన్నాం కదా మళ్ళీ ఏం తింటాంలే అని చెప్పి అక్కడ వరుసగా 2-3 హోటళ్ళు ఉన్నాయి వరుసగా. ఇంక అక్కడి నుంచి కొంచెం మనం ముందుకు వెళ్ళిపోతే పూరి వద్దు అనుకుని ముందుకు బయలుదేరాను. ఇది మనం పోయేది పామూరు రూటు. పామూరు రూట్ నుంచి బైపాస్ రోడ్డు ఎక్కుతాం. బైపాస్ రోడ్డు ఎక్కితే అటు మనకి ఒంగోలు రూటు, కంభం రూటు అన్ని రూట్లు తగులుతాయి. స్ట్రైట్గా వెళ్ళిపోతే ఒంగోలు రూటు, పక్కకు తిరిగితే కంభం రూటు. ఇది 4 రోడ్లు కూడా బైపాస్. ఇటు ఆ కనపడే రోడ్డు వెళ్తేనే మటుకు మనం పామూరు వెళ్ళిపోతాం. ఇటు తిరిగి ఇటు వెళ్తే మటుకు మనం బైపాస్లో టౌన్ చివరికి వెళ్ళిపోయి ఇంక అక్కడి నుంచి ఒంగోలు రూట్ వెళ్తాం. మధ్యలో మళ్ళీ ఒక కూడలి వస్తుంది, ఆ కూడలో ఖమ్మం రూట్ అనమాట. ఇది మా టౌన్లో పోయే రూటు. మళ్ళీ వెనక కూడా చూపిస్తున్నా వీడియో. ఇది మా టౌన్లో పోయే రూటు. ఇలా ఉంటుంది మా టౌన్ అయితే. నేనైతే టౌన్ మధ్యలో నుంచి ఇటు బైపాస్కి వచ్చేసాను. ఈ కొత్త బైపాస్ రోడ్ వేయటం వల్ల మా ఊరు పట్టణానికి పెద్ద బాగా కలొచ్చిందండి. ఈ బైపాస్ రోడ్ శాంక్షన్ అయిన తర్వాత దాదాపు 15 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాలు అయితే అప్పుడు ఏదో ఆ పొలాలు పెండింగ్ అయ్యి వాళ్ళు పొలాలు ఈ కోర్టుకి ఏదో వెళ్ళారు, అది అందువల్ల పెండింగ్ అయ్యి క్లియర్ కాలేదు. కానీ ఈ బైపాస్ రోడ్ అయితే ఎప్పుడైతే శాంక్షన్ అయిందో అటు పక్క కొత్తగా బిల్డింగ్లు ఉండి చూశారు కదా, అవన్నీ వెంచర్లు వేసి బైపాస్ వస్తుంది, బైపాస్ వస్తుంది, బైపాస్ వస్తుందని మొత్తం అమ్మేసుకున్నారు. తీరా బైపాస్ వచ్చేటప్పటికి 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు పట్టింది క్లియర్ అయ్యేసరికి. మొత్తానికైతే ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు గట్టిగా పట్టుబట్టి ఈ రోడ్డుని అయితే క్లియర్ చేయించారు. పట్టణం అభివృద్ధి మీద ఆయన బాగా దృష్టి పెడతారు. ఆయన ఎప్పుడు గతంలో ఒకసారి ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా ఇలాగే పట్టణం మీద బాగా అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. ఈ రోడ్డు అయితే పట్టుబట్టి ఆయన ముందు ఫస్ట్ ఈ రోడ్డు మీద చర్య తీసుకొని దీన్ని క్లియర్ చేసి పట్టుబట్టి రోడ్డు వేయించారు. ఈ రోడ్డు వేయించిన తర్వాత పట్టణానికి అయితే బాగా కళ వచ్చింది. టౌన్లో ట్రాఫిక్ కూడా తగ్గింది. చూడండి, బైపాస్ రోడ్డును చూస్తే ఆ పక్కన కొండ, మా ఊరికి అటు పక్క కొండ ఉంటుంది. ఆ కొండ ఒంగోలు రూటు కూడా టచ్ అయిపోయింది. బారుకట్ట ఒంగోలు రూటుకి ఇటు టౌన్లోకి మళ్ళీ ఇటు గార్లపేట రూటుకి అది ఆ కొండ బారుకుంటుంది అనమాట. దాదాపు పొదిలి దాటిన కానీ ఈ కొండలు ఉంటాయి అన్నమాట. ఇవి దాదాపు 30 కిలోమీటర్లు ఎంత ఉంటాయి. ఇటు ఎటు చూసిన కొండలే ఉంటాయి మాకు. ఇది ఇంకా బైపాస్ రోడ్లో మేము వస్తూ వస్తూ లాస్ట్కి ఇటు వచ్చేసరికి ఇది కంభం రోడ్డు. ఇక్కడ ఒక సర్కిల్ మళ్ళీ ఇటు మనకి ఇటు ఎడం చేతి పక్కకు తిరిగితే ఖమ్మం రోడ్డు, కుడి చేతి పక్కకు తిరిగితే టౌన్లోకి స్ట్రైట్గా పోతే ఇంకా చెరువులో బ్రిడ్జి వేస్తున్నారు. ఆ బ్రిడ్జి పని కొంచెం పూర్తి కావాలి. చినారకట్ట జంక్షన్ వస్తుంది. జంక్షన్ పైకి పోతే మార్కాపురం, ఇటు తిరిగితే పొదిలి ఒంగోలు, అక్కడ కూడా ఎడం అక్కడ ఒక జంక్షన్ వస్తుంది. అటు తిరిగితే మళ్ళీ అటు ఖమ్మం రోడ్డే వస్తుంది. మళ్ళీ ఇక్కడ అటు ఖమ్మం రోడ్డు వచ్చింది, ఆ జంక్షన్ కాంచి మళ్ళీ అటు ఖమ్మం రోడ్డు వస్తుంది. ఇది స్ట్రైట్గా మనకి ఇప్పుడు మనకు ఆ బ్రిడ్జి కొంచెం కొంచెం వర్క్ ఉంది. ఆ వర్క్ కూడా పూర్తి అయితే స్ట్రైట్గా వెళ్ళిపోతాం మనం. ఆ స్ట్రైట్గా పేపాలు పెట్టిండి చూశారు కదా, బ్రిడ్జి కూడా వేసారు చీరలో. ఇంకా నేరుగా టౌన్కి దిగిపోతాం. అక్కడి నుంచి దిగి వెళ్ళిన తర్వాత మనకి అదే చెప్పాను కదా, ఒంగోలు రోడ్డు, పొదిలి రోడ్డు అన్నీ వస్తాయి అన్నమాట. చినారకట్ల జంక్షన్, మార్కాపురం రోడ్డు, అన్ని రోడ్లు అదే రోడ్లో మళ్ళీ చినారకట్ల జంక్షన్ నుంచి మారితే ఇది మా టౌన్లోకి తిరిగే రోడ్డు, బైపాస్లో ఆ చివరన టౌన్లోకి పోయే రోడ్డు అనమాట. ఇలా ఉంటుంది మా టౌన్ ఇటు పక్క. ఇదంతా కూడా ఈ బైపాస్ రోడ్డు ఎప్పుడైతే మొదలు పెట్టారో బైపాస్ రోడ్డుకి ఇటు పక్కన మనకి కొత్తూరు రూట్ కానీ పామూరు రూట్ కానీ భలే డెవలప్ అయింది. ఈ బైపాస్ వేయకముందు అంత డెవలపింగ్ లేదు అయితే లేదు. ఈ బైపాస్ వేయగానే ఆ బైపాస్ పక్కన అటుపక్క కానీ ఆ ఖమ్మం రోడ్లో కానీ అన్ని రోడ్లు కూడా బాగా ఇల్లు కట్టడము, షాపులు కట్టడము, ఈ బాగా అభివృద్ధి అయితే చెందింది. ఇక ఈ రోడ్డు పూర్తయిన తర్వాత ఇంకా ఇంకా నాకు తెలిసి ఇంకా 10-15 రోజులు మొత్తం వదిలేస్తారు రోడ్డు. ఆ బ్రిడ్జి కూడా పూర్తి అయిపోయి ఇంకా అభివృద్ధి అయితే ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందింది. ఆ బ్రిడ్జి చూశారు కదా, అది బ్రిడ్జి. ఆ బ్రిడ్జి నేను అవతలకి వెళ్ళాను, ఇదే బ్రిడ్జి అనమాట. ఇది ఒంగోలు నుంచి మనకి ఒంగోలు రూట్ నుంచి వచ్చేటప్పుడు టౌన్లోకి అటు బైపాస్కి పోయే బ్రిడ్జి, ఇటు పోతే టౌన్ రూటు. రెండు రోడ్లు పక్క పక్కగా ఉంటాయి. ఒకటి టౌన్లోకి వెళ్తే ఒకటి ఊరు బయటకు వెళ్ళే బైపాస్ రోడ్డు. బ్రిడ్జి ఇందాక అటు చూపించాను కదా, నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇంకా అది టౌన్లోకి పోయే రోడ్డు నేను చూపించేది. ఇది బైపాస్ మీదుగా పోయే రోడ్డు అనమాట బ్రిడ్జి. ఆ బ్రిడ్జే కొంచెం కొరవ పని ఉంది, అది కూడా పూర్తి అయిపోతే ఆ బ్రిడ్జి మీదుగా వాహనాలు వదులుతారు. బైపాస్ అంతా పూర్తి అయిపోయింది, ఇంక అందరితో కంప్లీట్ అయింది. ఈ బైపాస్ రోడ్డు 2 కిలోమీటర్లు ఉంటుందండి టౌన్ కరెక్ట్గా 2 కిలోమీటర్లు బైపాస్. మనకి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి టౌన్ ఆ చివరి నుంచి ఇటు చివరికి 2 కిలోమీటర్లు. ఆ బైపాస్ దిగంగానే ఇప్పుడు మనము ఉదయం టిఫిన్ ఎక్కడ తేవాలని తర్జన భర్జనలు పడ్డాం కదా, మాకు కరెక్ట్గా ఆ బైపాస్ మీదుగా పోతే 2 కిలోమీటర్లు, ఆ బైపాస్ దగ్గరికి 1 కిలోమీటర్, మొత్తం 3 కిలోమీటర్లు ఇంటి దగ్గర నుంచి ఆల్తాఫా టిఫిన్ హోటల్. ఊర్లో ఎన్ని టిఫిన్ హోటల్ పెట్టుకుని అక్కడికి ఎందుకు వెళ్తారా అంటారా? అక్కడ బాగుంటుందండి టిఫిను. అక్కడ పరోటా బాగా కొడతారు, కిచిడీ బాగుంటుంది. అక్కడ వచ్చేసి చికెన్ షేర్వా వేస్తారు, మళ్ళీ టమోటా షేర్వా వేస్తారు, అంటే చికెన్ మసాలా, 2 రకాల మసాలాలు. అక్కడ ఇంకా చికెన్ ఫ్రై తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది చికెన్ ఫ్రై. దోశలు కూడా ఉంటాయి. అయితే అక్కడ హోటల్ ఉంటుందో ఒక్కోసారి ఉండదు, ఇంకా అక్కడ దాకా పోయి గమ్మున వెనక్కి రావాల్సి వస్తుంది. సరే ఎట్లయితే అట్లయితే నాకైతే ఇవాళ పరోటా తినాలనిపించింది, చికెన్ ఫ్రై తినాలనిపించింది. చాలామంది అంటారు కదా ఫుడ్ ఎప్పుడు పరోటా పరోటా, మనకు నచ్చింది తినాలి కానీ లిమిట్గా తినాలి, అది నా సిద్ధాంతం. మొత్తానికి హోటల్ కాడికి అయితే వచ్చాను. పరోటా కొడుతున్నారు చూడండి. ఆ పరోటా చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఇవి మేము తలా రెండు రెండే తెచ్చుకున్నాం. అంటే 2 మూళ్ళు, అంటే ప్లేటుకు 3 4 కడతారు. 3 రొట్టె వచ్చి 40 రూపాయలు, 4 రొట్టె వచ్చి 50 రూపాయలు. నేను 3 3 రొట్టెలు లెక్కన 2 ప్లేట్లు కట్టించాను, 6 రొట్టె. అయినా పరోటా మాస్టరు చికెన్ ఫ్రై కూడా బాగా చేస్తాడు. కిచిడీ చూడండి ఎంత బాగుంటుందో. కిచిడీ అంటే ఇంకా అసలు 50 రూపాయల కిచిడి. సండే రోజు సాయంత్రం పూట పాటుకు 60 రూపాయలు తీసుకుంటారు. మార్నింగ్ అయితే 50. పొగలు పోతుంది కదా కిచిడీ చూస్తుంటే నోరు అవుతుంది కదా. ఇదే ఆల్తాఫా టిఫిన్ సెంటరు. ఇక్కడ బాగా ఓపెన్గా ఉంటుంది. సండే రోజు పోతే అసలు ఇక్కడ మనకి అసలు ఖాళీ ఉండదు. వీళ్ళ దగ్గర చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ 2 రకాలు చేస్తారు. సండే రోజు అయితే ఇంకొక రకం కూడా ఎక్స్ట్రా ఉంటుందంట. బయట అంతా ఓపెన్ ప్లేస్లో ఉంటే సాయంత్రం పూట ఇటుపక్క అటుపక్క అంత పక్కల రౌండ్ బల్లాలు వేసి ఉంటారు, కూర్చొని తింటారు. ఇటు కూడా వేసారు చూడండి, చుట్టూతా వేసి ఉంటాయి ఓపెన్ ప్లేస్. ఇది ఒంగోలు రోడ్డు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళ దగ్గర గొప్ప విషయం ఏంటంటే ఎంతమంది ఉన్నా కానీ వీళ్ళు కోప్పడరు, ఓపికగా నిదానంగా వడ్డిస్తారు. వీళ్ళ దగ్గర వర్కర్లు కూడా చాలామందే ఉంటారు. సో లైన్ మీద సప్లై చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు, పార్సల్ కట్టే వాళ్ళు ఉంటారు, పరోటా మాస్టర్ ఉంటాడు, క్యాష్ కౌంటర్ కాడ ఉంటారు, ఇద్దరు ఉంటారు అనమాట. ఇద్దరు ముగ్గురు వాళ్ళ ఓనర్లు ఉంటారు. వాళ్ళు ఎవరు ఓనర్లు నాకు తెలియదు. పరోటా చూడండి ఎంత బాగా కొడతారో. టౌన్లో అయితే ఇంత మెత్తంగా కొట్టరు, పరోటా ఇట్లా పొడి పొడిగా కొడితేనే పరోటా తింటానికి టేస్ట్గా ఉంటుంది. కోడిగుడ్లు అవన్నీ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నారు. ఇక్కడ పరోటా కోసం టౌన్లో నుంచి వస్తారండి. టౌన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఇది మాకు టౌన్ ఎంట్రన్స్. ఇది లారీ కాటా ఎదురు ఉంటుంది ఒంగోలు రూట్లో. ఆ బైపాస్ దగ్గరలోనే కొంచెం ముందుకెళ్తే లారీ కాటా ఎదురు, దాని పక్కన బెల్లం టీ ఉంటుంది. ఇంకొంచెం ముందుకు పోతే ఒక అపార్ట్మెంట్ ఉంటుంది అక్కడ.
ఇది టకార్పాలెం అంటారు. టకార్పాలెం తర్వాత దేవాంగ నగరు. ఇది అక్కడి నుంచి మొత్తం మా టౌన్ కలిసే ఉంటుంది. ఇక్కడి నుంచి అంతా టౌన్ కలిసే ఉంటుంది. మొత్తం కలిసిపోయింది అనమాట టౌను. వీళ్ళ దగ్గర ఎందుకు వస్తారంటే టిఫిను చికెన్ ఫ్రై బాగుంటుంది, ఊరు బయట బాగా ఇబ్బంది లేకుండా బాగా వడ్డించడం, ప్రశాంతంగా మనం ఏది అడిగితే అది వేసిస్తారు వాళ్ళు, బాగా నీట్గా సేరవా కానీ ఏదైనా కానీ సమాధానం బాగుంటుంది. అదొకటి. ఎంతమంది వచ్చినా ఓపికగా సప్లయర్స్ బాగుంటారు, ఓపికగా సహనంగా చేస్తారు. మొత్తానికైతే టిఫిన్ అయితే కట్టించుకున్నా. నాకు ఇష్టమైన చికెన్ ఫ్రై ఒక హాఫ్ కట్టించుకున్నాను, పరోటా కట్టించుకున్నాను. పరోటా ఏముందండి, తలా రెండు రెండు లెక్కన తెచ్చుకున్నాను. ఇంకా అయితే నేను రిటర్న్ కవర్ తీసుకుని బయలుదేరాను. ఇది రిటర్న్ జర్నీ మాది. ఇంత దూరం పోయి టిఫిన్ ఎందుకు తెచ్చుకోవాల్సి వచ్చిందంటే చెప్పాను కదా, క్వాలిటీ బాగా ఇస్తారు. మా టౌన్లో చాలా హోటళ్ళు బాగానే ఉంటాయి, కానీ టౌన్లో కొంచెం ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు మనం కొంచెం పట్టించుకోరు అనమాట. ఇక్కడికి ఎందుకు పోతారంటే ఇక్కడ పట్టించుకుంటారు, సమాధానం బాగా చెప్తారు, టేస్ట్ క్వాలిటీ ఉంటుంది. అందరి మీద నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ క్వాలిటీ, ఓపికగా మసాలా అన్నీ కట్టిస్తారు. ఇంకా నేనైతే టౌన్లోకి వచ్చేసి రిటర్న్ అయిపోయాను. ఇది ఇందాక చూపించాను కదా ఖమ్మం రోడ్డు, రిటర్న్లో 3 రోడ్లు కూడా ఇది. ఇది ఒక సెంటర్ సర్కిల్, బైపాస్ అటు కొత్తూరు దగ్గర ఒక సర్కిల్, పామూరు రూటు, ఇది ఖమ్మం రూటు, కనిగిరి, ఇటు ఒంగోలు పోయే రూటు, 3 రూట్లు అనమాట. అదిగో బండి కవర్ తగిలించుకొని ప్రశాంతంగా నేను బైపాస్ రోడ్డు మీద వస్తున్నాను. చూడండి మా పట్టణం అంతా ఎలా ఉందో. ఇటు పక్క ఇది టౌను, అటు పక్క కొత్తగా ఏర్పడిన టౌను. రోడ్డుకి అటువైపు ఆ పక్క ఆ పక్క ఉంటా ఈ పక్క ఉంటా అన్నట్టుగా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇంకా ఈ బైపాస్ రోడ్డు ఎప్పుడైతే శాంక్షన్ అయిందో ముందుగానే కొనేసి పెట్టుకున్నారు. రేట్లు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి, సామాన్యుడైతే ఇల్లు కట్టలేము. రోడ్డుకి ఇటువైపు అంతా ధనవంతులు, అంతా పెద్ద పెద్ద ధనవంతులు కట్టుకున్నారు ఇల్లు. ఆ దూరంగా కనపడుతుంది చూసారా మీకు. మనం రిటర్న్లో పోయేటప్పుడు అది కొత్తూరు రూట్లో అంతా కొత్తగా ఏర్పడిన పట్టణం అనమాట. ఈ 15 సంవత్సరాలు ఏర్పడింది పట్టణం. అంతకుముందు అక్కడ కొత్తూరు అనే ఒక ఊరు ఉంది, చిన్న ఊరు ఉండేది. అంటే టౌన్లో కలిసే ఉంటుంది, టౌన్లో భాగమే. మధ్యలో వాగు ఒకటి అడ్డం ఉంటుంది, ఆ వాగు అడ్డం కాబట్టి అది కొత్తూరు, అది టౌన్లో అది ఒక వార్డు. కానీ ఎప్పుడైతే ఈ బైపాస్ రోడ్ శాంక్షన్ అయిందో అక్కడ ఒక హాస్పిటళ్ళు, ఈ పెద్ద పెద్ద ధనవంతులందరూ వెంచర్లు పెట్టుకుని బిల్డింగ్లు కట్టారు చూడండి, ఆ దూరంగా కనపడింది చూడండి, వెంచర్లు పెద్ద పెద్ద భవనాలు కట్టుకున్నారు. అక్కడ సామాన్యులు అయితే పోయి ఉండలేరండి. స్థలం కొనుక్కున్నా కానీ మనం ఇల్లు కట్టలేము, ఎందుకంటే అక్కడంతా ధనవంతులందరూ ఆ పక్కకి వెళ్ళిపోయారు. ఇది ఎన్ని వెంచర్లే చూడండి, ఎన్ని రియల్ ఎస్టేట్ వెంచర్లు లోపలైతే వాళ్ళు భవనాలు కట్టుకున్నారు, పెద్ద పెద్ద భవనాలు. ఇక్కడైతే మన సామాన్యులు అయితే కొనలేము, రెంట్కైతే ఉండగలము. రెంట్ కొండాలి కూడా కష్టమే, ఎందుకంటే అక్కడంతా ధనవంతులే కాబట్టి అక్కడ మనం రెంట్ కట్టగలిగినా మనం వాళ్ళతో సమానంగా మనం ఉండలేం కాబట్టి అక్కడ రెంట్ కూడా మనలాంటి వాళ్ళు అయితే కష్టం, మాలాంటి వాళ్ళు అయితే. ఇది టౌన్ పక్క, ఇది ఇటువైపు అంతా టౌన్ అనమాట. ఇవన్నీ కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగినాయి, ఈ మధ్య జరిగినాయి, రోడ్డు మొదలు కాకముందే జరిగినాయి. సంవత్సరం 2 సంవత్సరాలు కట్టారు. ఆ పక్కనైతే 10 సంవత్సరాల నుంచి 2009 నుంచి స్టార్ట్ అయింది ఈ రోడ్డు శాంక్షన్ అయిన కాడి నుంచి. 2009 2014లో అనుకుంటా రోడ్డు శాంక్షన్ అయింది, 14లో కావాలి. అప్పటి నుంచి బైపాస్ శాంక్షన్ అయింది. 2014 శాంక్షన్ అయితే 2025కి పూర్తి అయింది బైపాస్. హైవే రోడ్డు అయితే వేశారు, కానీ మా ఊరు కాడ మాత్రం ఆగింది ఈ బైపాస్. అది మా ఊరు కొండ, మాకు పెద్ద అండా దండ. ఇంక ఇవన్నీ వెంచర్లే. ఈ వెంచర్లలో మరి ఇవన్నీ ఇక్కడ ఎంత రేట్లు ఎక్కువగా ఉంటే మనం అయితే ఇక్కడ కొనాలన్నా చాలా కష్టమే. మినిమం ఎట్లా ఏదన్నా ఒక ప్లాట్ కొనాలంటే 25 లక్షలకు పై మాటే.
ఈ ప్రాంతంలో రోడ్డు పక్కన కదండి, లోపల 25 లక్షల పై మాటే. ఇంకా రోడ్డు పక్కన అయితే ఇంక మనకి అసలు మన వల్ల కాదులే. ఇంకైతే రిటర్న్ అయ్యి మళ్ళీ సెంటర్ సర్కిల్కి వచ్చేసాను. నేను చెప్పాను కదా, ఇదంతా మా ఊర్లోకి ఎంట్రన్స్ అనమాట. ఇటు నుంచి బైపాస్ నుంచి అటు పోతే పామూరు, ఇటు పోతే కనిగిరి. ఇది ఈరోజు నేను టిఫిన్ ఏం తెద్దామని తర్జన భర్జనలు ఆడి వీళ్ళకి చెప్పకుండా నేనైతే టిఫిన్ తేవడం జరిగింది. మా పట్టణం చూశారు కదా, ఇది మా పట్టణం అంతా కూడా. ఇంకా బైపాస్ ఒక పక్క వేసారు కానీ ఇంకో పక్క కూడా వేస్తే మా పట్టణం ఇంకా ట్రాఫిక్ సమస్య తగ్గిద్ది. అది మరి ఎప్పుడు జరిగిద్దో చూద్దాము. మొత్తానికైతే టిఫిన్ తీసుకొని అయితే ఊర్లోకి ఎంటర్ ఇంకా వాటర్ బబుల్ తీసుకొని ఇంటికి అయితే రావాలి. ఇది పరిస్థితి. ఆ కనపడేది ఆంజనేయ స్వామి గుడి. ఆ గుడి కట్టిన తర్వాత టౌన్ బాగా అభివృద్ధి చెందింది. ఈ సెంటర్లో వాళ్ళు బాగా భక్తి శ్రద్ధలతో కట్టారు. గుడి కట్టి కూడా దాదాపు 20 సంవత్సరాలు అయింది. ఈ యొక్క పట్టణంలో ఈ కొత్తూరుకి పట్టణంలో కలిసే ఉంటుంది కొత్తూరు. చెప్పాను కదా, మధ్యలో వాగు ఒకటి ఉంటుంది. మొత్తం కలిసిపోయింది ఇప్పుడు. ఆ దేవస్థానం ఆంజనేయ స్వామిని గుడి ఎప్పుడైతే కట్టారో, భక్తి శ్రద్ధలతో ఎప్పుడైతే పూజించారో, ఆ పట్టణ ఆ కొత్తూరు అనే ఊరు మా టౌన్లో ఒక వార్డు అనమాట. బాగా డెవలప్ అయింది. చూశారు కదా, అన్ని 3 అంతస్తులు, 4 అంతస్తులు, 5 అంతస్తులు, 4 అంతస్తులు భవనాలే. 3 అంతస్తులు తక్కువ లేవు. ఏ ఊరు చూసినా ఏ ఊరు తగ్గటం లేదు. బాగా అభివృద్ధి చెందారు. ఇది ఒక సర్కిల్, అటు పోతే పామూరు, ఇటు పోతే టౌన్లోకి. ఇంత అభివృద్ధి చెందిందనమాట. మధ్యలో చెప్పాను కదా ఒక వాగు ఉంటుందని, ఆ ఊరికి ఆ టౌన్కి మధ్యలో టౌన్కి ఎంటర్ అయినప్పుడు ఒక వాగు ఉంటుంది. మొత్తం టౌన్ లెక్కే, మొత్తం పూర్వం నుంచి టౌన్ లెక్కే. కానీ మధ్యలో ఈ వాగు అనేది ఉండేది కాబట్టి అప్పుడు ఏదో కొత్తూరు పోవాలి, అబ్బా కొత్తూరు అనేవాళ్ళు. ఇప్పుడు అందరు కలవరించుకుంటూ కొత్తూరు వెళ్ళిపోతున్నారు అందరూ. ఆ రూటే పామూరు రూటే బాగా డెవలప్ అయింది. ఇంకా మా టౌన్లోకి ఎంట్రన్స్, ఇంతకుముందు టౌన్ అయితే ఇదిగో 15 సంవత్సరాల క్రితం ఇక్కడ దాకా టౌన్ లేదు. అక్కడ పెట్రోల్ బంక్ అవతలే ఉందన్నమాట టౌన్ అంతా కూడా. ఇదంతా కొత్తగా ఏర్పడిన నగరమే. ఈ ఈ ఈ
నేను నీళ్ళ క్యాన్ తీసుకురావాలని వెళ్ళాను. నీళ్ళ క్యాన్ తీసుకొని ఆ క్యాన్ ఆడ పెట్టేసి ఆ బైపాస్ రోడ్లో అలా అలా వెళ్ళి ఆల్తాఫా హోటల్ ఉంటుందా ఉండదా అని చూసుకుంటూ వెళ్ళాను. మొత్తానికైతే ఉంది. టిఫిన్ తెచ్చా. ఒక్కో రోజు వాళ్ళు ఉండరు, అంత దూరం వెనక్కి రావాలి. కనీసం 3.5 కిలోమీటర్ పోవాలి, 3.5 కిలోమీటర్ రావాలి.
సరే, ఏం తెచ్చా?
క్వాలిటీ టేస్ట్ ఉంటే ఎక్కడికైనా వెళ్తాం. 2 ప్లేట్ పరోటా, ఒక హాఫ్ చికెన్.
ఆ, ఆహా.
ఏం తినాలనుకుంటే అది తినాలి. జీవితం భగవంతుడు మనకి ఇచ్చినట్టు గొప్ప వరం.
చూడండి ఫ్రెండ్స్, నేను ఏం తెచ్చాను, పరోటా మటుకు 6 రొట్టె తెచ్చా. ఎందుకంటే ముగ్గురు తలా 2 2, ఎందుకంటే ఎక్కువ తినకూడదు, మైదా కదా. మనకి ఇష్టమైన ఆహారం అయినా తక్కువగా తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోకూడదు. తినడం అంటే అదేదో ఉద్యమంలా తినకూడదండి, ఆకలి తెచ్చుకుంటే తినాలి. అలాగే రుచికరమైన పదార్థాలు ఇష్టమైన తెచ్చుకోవాలి, కొద్దిగా లిమిట్గా తీసుకోవాలి. పొద్దున్నే కీర దోసకాయ తిన్న ఆరోగ్యం కోసమని నేను నీళ్ళు తీసుకురావడానికి వెళ్ళి ఇక్కడికి వీళ్ళకి నిన్న పూరీ తెచ్చా కదా, ఇవాళ పూరీ ఏం తింటాంలే మంగళవారం కదా అని చెప్పి నాకు ఆల్తాఫాలో టిఫిన్ తెచ్చుకోవాలనిపించింది. ఆల్తాఫా అంటే బైపాస్ రోడ్డు మీదకి వెళ్ళి టౌన్కి ఆ చివరన 3.5 కిలోమీటర్ పోవాలి మా ఇంటి దగ్గర నుంచి. ఒక పొట్లం మసాలా కట్టారు, ఒక 2 ప్యాకెట్లు టమాటా సేవ కట్టారు, ఒక హాఫ్ చికెన్ ఫ్రై తెచ్చుకున్నా. అన్నట్టు చెప్పని మర్చిపోయాను మీకు. 3 రొట్టె వచ్చి 40 రూపాయలు వీళ్ళ దగ్గర. టౌన్లో 3 రొట్టె 50 రూపాయలు తీసుకుంటున్నారు. కొన్నిసార్లు 4 రొట్టె 50, కానీ కొన్నిసార్లు 3 రొట్టె 50 తీసుకుంటున్నారు.
అందుకనే ఇంకా 20 రూపాయలు పెట్రోల్ ఖర్చు అయితే అయింది. ఆ 20 రూపాయలు ఎట్లా సేవ్ అవుతాయి కదా ఆడ దాకపోతే అని ఆడ దాకా వెళ్ళాము. నేను ఆడ దాకా పోయి నోరుకుంటానా, ఆ బాండీలో చికెన్ ఫ్రై చేసేసరికి నాకు నోరు ఊరింది.
నేను ప్లేట్లో పెడతాను.
ఆ చికెన్ ఫ్రై చేసేసరికి నాకు నోరు ఊరింది అన్నమాట. వీళ్ళ దగ్గర చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ సూపర్గా ఉంటుందండి. ఫ్రై చూస్తే మటుకు నోరు ఊరిద్ది, బాగా కడతారు. అలా మళ్ళీ మసాలా ఇస్తారు. అక్కడుంటే 2 రకాల మసాలాలు వేస్తారు, ఒక ముక్క వేస్తారు. వాళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటుంది. అందుకే అంత దూరమైనా కూడా టౌన్లో వాళ్ళందరూ అక్కడికి వెళ్తారు, ఎక్కువ మంది వెళ్తారు అక్కడికి టౌన్లో వాళ్ళు.
షార్వా పొయ్యి మీద పెడతాను.
ఆల్తాఫాలో టిఫిన్ అయితే తెచ్చాను. అక్కడ తీసిన వీడియో అయితే మిస్ అయినట్టుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. టొమాటో సేర్వ ఇది. మసాలా ఇలా
చేశారు.
మనమంటే వాళ్ళకి బాగా అభిమానం అనమాట. మనమంటే కాదు ఎవరి పైన అంతే ఎట్టు ఉంటుంది మసాలా ఇది. చూడండి ఎంత బాగుందో. ఇది నేను ఉదయాన్నే పోయి అనుకున్నది ఒకటి, తీసుకొచ్చింది ఒకటి. ఇదండి వీడియో. మా రోజు ఉదయం ప్రతిరోజు దినచర్య ఇలా సాగింది మాదైతే.